హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our YouTube channel. ఈరోజు మనం INSHOT యాప్లో మనకి నచ్చిన విధంగా templates ఏ విధంగా తయారు చేసుకోవాలో ఇప్పుడైతే నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. మీరు మాత్రం ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. ముందుగా INSHOT యాప్ని ఓపెన్ చేసుకొని వీడియో మీద క్లిక్ చేసి ఆ తర్వాత న్యూ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసుకోండి. క్లిక్ చేస్తే మనకి ఇంటర్ఫేస్ ఈ విధంగా కనిపిస్తుంది. మన ఫోన్ గ్యాలరీ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనం బ్లాంక్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసుకోవాలి. అంటే ఏంటంటే ఇక్కడ ఏ ఇమేజ్ తీసుకోవట్లే మనం, బ్లాంక్. సో బ్లాంక్ ఎప్పుడు కూడా బ్లాక్ కలర్లోనే కనిపిస్తుంది కాబట్టి మీరు సపరేట్గా మరో బ్యాక్గ్రౌండ్ బ్లాక్ కలర్లో తీసుకోవాల్సిన అవసరం లేదు. తర్వాత ఆ లేయర్ని ఫిఫ్టీన్ సెకండ్స్ వరకు డ్రాగ్ చేసుకోండి. తర్వాత ఇక్కడ పిఐపి అని ఒక ఆప్షన్ అయితే కనిపిస్తుంది చూడండి, దాని మీద క్లిక్ చేసుకోండి. క్లిక్ చేస్తే మనకి ఇంటర్ఫేస్ ఈ విధంగా కనిపిస్తుంది. ఇక్కడ మన ఫోన్ గ్యాలరీ మొత్తం ఓపెన్ అయిపోతుంది. దీనిలో మెటీరియల్, సో మెటీరియల్లో కూడా చాలా ఆప్షన్స్ అయితే ఉంటాయండి. ఇంట్రో, అవుట్రో, ట్రాన్సిషన్, అట్మాస్ఫియర్, ఇలా రకరకాల ఆప్షన్స్ అయితే ఉంటాయి. మనం templates తయారు చేసుకోవాలి అంటే అట్మాస్ఫియర్లో చాలా ఆప్షన్స్ అయితే ఉంటాయండి. ఒకసారి ఇలా కింద స్క్రోల్ చేయండి. ఇక్కడ మీకు నచ్చిన ఒక ఎఫెక్ట్ మీద అయితే క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసి ఆ ఇమేజ్ని ఈ విధంగా ఫుల్ స్క్రీన్ వరకు డ్రాగ్ చేసుకుంటున్నాను. సో మీరు కూడా ఇదే విధంగా చేయండి. ఎప్పుడు కూడా మనం టెంప్లెట్ తీసుకుంటే ఇక్కడ బ్లెండ్ అనే ఆప్షన్ యూజ్ చేస్తాము, కానీ ఇక్కడ బ్లెండింగ్లోనే స్క్రీన్ ఎనేబుల్ అయిపోయి ఉంటుంది. సో ఇక్కడ మనం సపరేట్గా చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మీరు ఒకసారి ఆ లేయర్ మీద క్లిక్ చేసి బ్లెండ్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి. చూడండి, ఇక్కడ స్క్రీన్ అనేది ఆల్రెడీ ఎనేబుల్ అయితే అయిపోయింది, మనం చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఒకసారి ప్లే బటన్ మీద క్లిక్ చేసి చూడండి, ఇంటర్ఫేస్ మనకి ఈ విధంగా కనిపిస్తుంది. అంటే ఇక్కడ మనకు కావాల్సిన టెంప్లెట్ని మనం తయారు చేసుకున్నాము. సో ఇప్పుడు మనం వేరొక వీడియోకి దీన్ని యూజ్ చేసుకోవాలి కాబట్టి ఫస్ట్ మనం ఏం చేయాలి అంటే ఈ వీడియోని డౌన్లోడ్ చేసుకోవాలి. సో దాని గురించి పైన సేవ్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా, దాని మీద క్లిక్ చేసుకోండి. ఇక్కడ రిజల్యూషన్ వచ్చేసి ఫోర్ కే పెట్టుకోండి, చాలా బాగుంటుంది. ఫోర్ కే మీద సెలెక్ట్ చేసుకొని ఈ విధంగా అయితే డౌన్లోడ్ చేసుకోండి. సో వీడియో అయితే డౌన్లోడ్ అవుతుంది. ఇక్కడ ఇది ఎందుకు డౌన్లోడ్ చేస్తున్నామంటే ఈ టెంప్లెట్ అనేది వేరొక ఇమేజ్ మీద మనం అప్లై చేసుకోవాలి. సో దాని గురించి ఫస్ట్ మనం తయారు చేసిన ఈ టెంప్లెట్ని డౌన్లోడ్ చేసుకోవాలి. ఇలా వీడియో మొత్తం కంప్లీట్గా డౌన్లోడ్ అయిన తర్వాత ఇది మన గ్యాలరీలో సేవ్ అవుతుంది. సో సేవ్ అయిన తర్వాత మనం ఏం చేయాలి అంటే మరలా ఫ్రెష్గా INSHOT యాప్ని ఓపెన్ చేసుకొని న్యూ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసుకోండి. సో క్లిక్ చేస్తే ఇంటర్ఫేస్ మనకి ఈ విధంగా కనిపిస్తుంది. ఇప్పుడు ఏం చేయాలి అంటే మనం ఏ ఇమేజ్ మీద ఈ వీడియోని మనం అప్లై చేయాలనుకుంటున్నామో, అంటే ఈ టెంప్లెట్ వీడియోని అప్లై చేయాలనుకుంటున్నామో ఆ ఇమేజ్ని తీసుకోండి. సో నా గ్యాలరీ ఓపెన్ చేశాను. దీనిలో నాకు నచ్చిన ఒక ఇమేజ్ని అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ అందాల తార శ్రీదేవి గారి ఇమేజ్ ఉంది. సో ఆమె ఇమేజ్ని నేను తీసుకుంటున్నాను. తీసుకొని ఈ విధంగా ఫుల్ స్క్రీన్ వచ్చేలాగా డ్రాగ్ అయితే చేసుకుంటున్నాను. సో ఈ విధంగా చేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ పిఐపి, సో గుర్తుంచుకోండి పిఐపి, దీని మీద క్లిక్ చేసుకోండి. ఆ తర్వాత ఇక్కడ కనిపిస్తున్న వీడియో మీద క్లిక్ చేయండి. చూడండి, ఫస్ట్ వీడియో ఇది ఇప్పుడు మనం తయారు చేసుకున్నాము. సో దాని మీద క్లిక్ చేసుకొని ఈ విధంగా ఫుల్ స్క్రీన్ వచ్చేలాగా డ్రాగ్ అయితే చేసుకోండి. చేసిన తర్వాత బ్లెండ్ ఆప్షన్లోకి వెళ్ళి స్క్రీన్ మీద క్లిక్ చేసుకోండి. సో ఒకసారి ప్లే బటన్ మీద క్లిక్ చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. సో టెంప్లెట్ అనేది ఈ ఇమేజ్ మీద అప్లై అయిపోయి చాలా బ్యూటిఫుల్గా అయితే కనిపిస్తుంది. సో ఇదండి సంగతి. నేను ఇచ్చిన ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందని నేను భావిస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ గురించి మన ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ముఖ్య విషయం అండి, మేము రీసెంట్గా వీడియో ఎడిటింగ్ కోర్స్ అయితే స్టార్ట్ చేసాము. దీనిలో చాలామంది జాయిన్ అవుతున్నారు. మా కోర్స్ ప్రత్యేకత ఏంటంటే మీకు వీడియో ఎడిటింగ్లో ఏ డౌట్స్ వచ్చినా క్లారిఫై చేస్తాము. అంతేకాకుండా మీ ఛానల్కి మానిటైజేషన్ ప్రాబ్లమ్స్ ఉంటే ఫ్రీగా సాల్వ్ చేస్తాము. దీంతోపాటు వీడియో ఎడిటింగ్ క్లాసెస్కి మేము అటెండ్ అవ్వలేము అంటే మెటీరియల్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. సో మీకు ఎవరికైనా కావాలి అని ఇంట్రెస్ట్ ఉంటే నన్ను నా ఇన్స్టాగ్రామ్ ద్వారా కాంటాక్ట్ అయితే అవ్వండి. Thanks for watching.